నేనేదో రాజీ పడ్డానికి వచ్చానని తప్పుగా అనుకోకు.
రాజీ పడ్డం తప్పని ఎవరున్నారు?
ఇలా చూడు, నీతో సారీ మీతో ఆర్గ్యుమెంట్కి రాలేదు. ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. ఈ టూ మంత్స్ సమ్మర్ హాలిడేస్లో మనం ఊరికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఏమేమో జరిగాయి. బాబు శాంతిని చూడటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి శాంతి అనుకుని వాళ్ళ నాన్నని లేపి దొరికిపోయాడు. శాంతిని వాళ్ళ నాన్న హౌస్ అరెస్ట్ చేశారు. బాబు క్లాస్కి వచ్చాడా?
రాలేదే.
మనం పెంచిన లవ్ ఇప్పుడు ప్రాబ్లంలో ఇరుక్కుపోయింది. I mean బాబు శాంతిల లవ్ గురించి మాట్లాడుతున్నాను.
శాంతిని చూసావా? సారీ, చూసారా?
నేను ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాను. శాంతి కుమిలి కుమిలి ఏడుస్తుంది. నీకు నేను నన్ను ధైర్యంగా ఉండు, నిన్ను బాబుని కలిపే బాధ్యత నాదని చెప్పి ప్రామిస్ చేసి వచ్చాను. ఆ విషయం గురించి మిమ్మల్ని కలవడానికి వచ్చాను. మీరు కూడా మీ ఫ్రెండ్కి ప్రామిస్ చేశారు. సో నేను నా ఫ్రెండ్కి చేసిన ప్రామిస్ కోసం, మీరు మీ ఫ్రెండ్కి చేసిన ప్రామిస్ కోసం మనిద్దరూ కలిసి
కొలసి
కలిసి కలిసి వాళ్ళిద్దరిని కలపాలి. మనిద్దరూ కలిసి అన్నాను చూడండి, ఆ విషయంలో మనం కొంచెం కరెక్ట్గా ఉండాలి. మనం కలిసి తిరగబోయే రోజుల్లో మన మధ్య ఉండేది ఎలాంటి సంబంధమో ఇప్పుడే మనం నిర్ణయించుకోవాలి. అది స్నేహం కాదు, ప్రేమ కాదు, వేరే ఏ సంబంధము కాదు. జస్ట్ ఓ గుడ్డి సంబంధం, a blind relationship, a relationship which has no meaning. ఆ సంబంధం కూడా వాళ్ళిద్దరినీ కలిపే వరకే. నేను చెప్పినట్టు మీరు ఉంటారని ఆశిస్తున్నాను, నడుచుకుంటారని నమ్ముతున్నాను.
నేను ఏదైతే చెప్పాలనుకున్నానో మీరు అదే చెప్పారు.
We'll go and see Babu now.
Yeah, why not, let's go.